తీసేయాలి, ఇప్పుడు తీసేయాలా? ఇంటికాడ సిరీస్ గుళ్ళే పండుకుంటుంది. ఒకటి పేపర్ తీసేయాలి.
కుందనాల వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ కంబైన్స్ సాత్విక్ రామ్ గారు అండి, కందుకూరు గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం వారి జత అండి. Raju Ongole bulls hi bro, thank you for coming live. RK bulls 6వ నెంబర్ అండి. అఖిల్ సాయి చరణ్ రెడ్డి గారు హాయ్ అండి.
హలో కానీ దయచేసి త్వరగా.
కానీ మీరు స్పీడ్ కావాలి సార్, పోవాలంటున్నాడు.
అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం ఆవులంపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 అభయాంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి రైతు సంబరాల్లో భాగంగా ఇవాళ 6 6 పళ్ళ విభాగం, ఈ యొక్క 6 6 పళ్ళ విభాగానికి మొత్తం 11 మంది రైతు సోదరులు పోటీలో పాల్గొంటున్నారు. ప్రదర్శనలో మాత్రం డ్రాలో 2వ నంబర్, ప్రదర్శనలో పెద్దలు పెద్దవడుగూరు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి గౌరవ ఎస్ఐ సార్ గారి చేతుల మీదుగా ఈ జతను పోటీ నుంచి ప్రారంభిస్తారు. మరి కొద్ది క్షణాల్లోనే ఈ పూటకు 5 జతల వరకు రెడీగా ఉండాలా. మరలా భోజన విరామం తర్వాత మిగిలిన జతలకు ప్రదర్శన ఉంటుంది. మరి కానీ అలా సార్ రావాలా సార్?
ఆయనండి పోటీ నిర్వాహకులు.
పూజా కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమం పాల్గొనాలా సార్?
బ్రో నెట్వర్క్ అయితే చాలా వీక్గా ఉంది, సో దానివల్ల జరుగుతూ ఉండొచ్చు.
గౌరవ సార్ మీ స్టాఫ్ కూడా సార్.
క్వాలిటీ కూడా తగ్గియడం జరిగింది.
గౌరవ పెద్దవడుగూరు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి ఆంజనేయ సార్ చేతుల మీదుగా మరి వారి స్టాఫ్ ఆధ్వర్యంలో ఈ యొక్క పోటీలు రైతు సంబరాలు ప్రారంభం జరుగుతున్నాయి. ఒక రైతు కుటుంబంలో జన్మించి వృత్తిపరంగా లా అండ్ ఆర్డర్లో ఉండి పిలిచిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. సార్ సార్ స్టాఫ్ అంతా పాల్గొనాలా సార్? గౌరవ ఎస్ఐ సార్ గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టానా? క్లాస్ కొట్టానా? గట్టిగా క్లాస్ కొట్టానా? Thank you sir. అదేవిధంగా ఈ యొక్క రైతును వారికి సిరి సన్మానం కూడా ఈ యొక్క కమిటీ నిర్వాహకులు అభయాంజనేయ స్వామి వారు సన్మానిస్తున్నారు. సిరి సన్మానం సార్. ఈ యొక్క కమిటీ వారి తరఫున మీకు ఒక సిరి సన్మానం సార్. శాల్వాయి ఎద్దుల దగ్గర కమిటీ నిర్వాహకులు అభయాంజనేయ స్వామి తరఫున సిరి సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాస్ కొట్టాలా? క్లాస్ కొట్టాలా గట్టిగా? 3 రోజుల పాటు కూడా ఈ యొక్క ఎత్తున, ఈ భారీ ఎత్తున మన అనంతపురం జిల్లాలోనే భారీ ఎత్తున ప్రోగ్రామ్ అనేది ఈ యొక్క కమిటీ వారి ఆధ్వర్యంలో ఎస్ఐ సార్ గారికి సిరి సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలి బాబు. Thank you sir.
వద్దు సార్, ఎందుకు సార్ ఎద్దులకి సార్ మీరు?
3 రోజుల పాటు సార్ భారీ ఎత్తున ప్రోగ్రామ్ ఇది. ఈ యొక్క అనంతపురం జిల్లాలోనే ఎక్కడా కూడా ఇంత భారీ ఎత్తున నిర్వహించలేదు.
మనం ఏం చేయాలి? మనం ఏంటి కప్పుకోవాలా?
గట్టిగా క్లాస్ కొట్టాలి బాబు, గట్టిగా
సరే, ఎస్ఐ చేతుల మీదుగా రైతుకు సన్మానం.
సార్. అదేవిధంగా మీ చేతుల మీదుగా ఈ యొక్క రైతులు సన్మానించారు సార్.
ఆ రెండు పూలు దండలు
వద్దులే.
రైతులు సన్మానిస్తున్నారు ఎస్ఐ సార్ గారి చేతుల మీదుగా. సార్ చాలా తీసుకుంటారు. సార్ తీసేసి
సార్ సార్ నన్ను సైడ్ రానా?
గట్టిగా క్లాస్ కొట్టాలా సార్? ఇక్కడ చూడండి సార్. సార్ గట్టిగా క్లాస్ కొట్టాలా బాబు? క్లాస్ కొట్టాలా?
నువ్వు ఇటు కప్పట
కంబైన్ జత ఇద్దరికి శాల్వానే.
ఇట్లా ఇటు పక్క
నువ్వు రోంత సైడ్ రానా?
కంబైన్ జత కాబట్టి తలాకో శాల్వా అంతే. రైట్, గట్టిగా క్లాస్ కొట్టాలి బాబు. Right, thank you sir.
Sir బండి ఎక్కి పగ్గాలు
అదేవిధంగా ఈ జతను మీ చేతుల మీదుగా పగ్గాలు చేత పెట్టాలా. ఒక రైతు కుటుంబంలో జన్మించి వృత్తిపరంగా law and order వృత్తిలో ఉండి పెద్దవడుగూరు సబ్ ఇన్స్పెక్టర్ పోలీసుగా బాధ్యతలు వహిస్తూ ఈ యొక్క రైతు సంబరాలు సార్ తలకు రుమాలు చుట్టారు సార్.
Thank you bro. Akhil Chaitanya గారు, అఖిల్ సాయి చరణ్ గారు, thank you, thank you very much.
ఈ రైతు సంబరాలు రైతు బిడ్డ ఈ రోజు మళ్ళా లాఠీ పట్టాల్సి మీరు ఈ 5 నిమిషాలు తలకు రుమాలు చుట్టాల. ఒక రైతు కుటుంబంలో జన్మించాడు. ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే విచ్చేసినందుకు ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. బండెక్కాలి సార్, తెర్రకాలు పైకి పైకి సార్.
నా రోంత పక్కన.
క్లాస్ కొట్టాలా? గట్టిగా క్లాస్ కొట్టాలా? తెర్రకాలు తిప్పాలి సార్, తిప్పాలి sir. Level 30% GST. Right, thank you sir.
Right,
Okay, thank you sir. Right, okay.
ఫోటోలు ధనియా ఫోటో
Class కొట్టాలా గట్టిగా? ఈరోజు చెప్పే తెరనా మళ్ళా లాఠీనే మళ్ళీ. Right, thank you.
చప్పట్లు పడకపోతే మళ్ళీ ముగ్గురు ముగ్గురు పోతారు సాయంత్రం బండ్లలో.
Right, thank you sir. ఈ యొక్క కార్యక్రమానికి మీరు ఎన్నో పనులున్నా కూడా ఈ యొక్క రైతు సంబరాలను ప్రారంభించడానికి చేసినందుకు ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేక బాబు సౌండ్ వచ్చినా సౌండ్ గట్టిగా బాబు సౌండ్ ఏంటి? Thank you. 6 మంది టీం ఉండి మిగతా వారంతా సైడ్ వెళ్ళిపోవాలా
Thank you అండి. లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.
ఎద్దులు ఓనర్ కూడా లైన్ బయట ఒక్కరు మాత్రమే తిరగాలి. ఎవరు లోపల అవుటర్స్ నీళ్లు పోసే వాళ్ళు ఆ పక్క ఈ పక్క కూడా తిరగదు, ఒక పక్క అటు పక్క మాత్రమే.
నెట్వర్క్ అయితే
కోర్టులో ఎవరు ఉండొద్దు.
బ్రో
కింద పడిపోయినా
ఎద్దు వచ్చినప్పుడు ఆ చెట్టు కొంచెం వాట్సాప్ అది.
సర్లేనా, బెదురుతుందే.
బాబు, అటు ఇటు తిరగకూడదు ఇక్కడ. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కరెక్ట్ ఉంటాయి ఇక్కడ. ఓనర్ మాత్రం కూడా తిరగకూడదు దయచేసి. ఒకరికి మాత్రమే ఉంటుంది మరి అటు చివర. ఒకవైపు మాత్రమే నీళ్లు పోయాలో, రెండు వైపులు నీళ్లు పోయకూడదు.
రైట్.
డ్రాలో రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనాల వెంకటేశ్వరరెడ్డి గారు, ఐవార్పల్లి గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా కమైండ్ ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఏ స్వాత్విక్ రెడ్డి గారు, కందుకూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ జత దేవుని చీటి. సో ఎవరు కట్టలేదు. సో రెండవ జతగా బరిలో డ్రాలో రెండవ జత అండి. ఫస్ట్ జత దేవస్థానం చీటి. నెట్వర్క్ అయితే కొంచెం వీక్గా ఉంది. సో క్వాలిటీ తగ్గించి పెట్టడం జరిగింది. దయచేసి అడ్జస్ట్ చేసుకోవాల్సిందిగా లైవ్లో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా
డ్రాలో రెండవ నెంబర్ అండి. ప్రదర్శనలో మాత్రం మొట్టమొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్నాయి. శ్రీపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనాల వెంకటేశ్వరరెడ్డి గారు, ఐవార్పల్లి గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా కమైండ్ ఏటుగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఏ సాత్విక్ రెడ్డి గారు, కందుకూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? అవును సరే అలా రాకూడదు అన్న, దయచేసి రాకూడదు. ఓనర్ అయినా కొర్ర పక్క పెట్టు. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు రెడీగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుబ్బా అంకిరెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా అండ్ కమైండ్ ఎం రమణ గారు,
వినోద్ కుమార్ గారు హాయ్ అండి, ఓకే అండి.
కొప్పలకొండ గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కేకలు రావాలా రైతు సోదరులారా? మీ నుండి స్పందన. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 600 అడుగుల దూరాన్ని శ్రీపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందునాల వెంకటేశ్వరరెడ్డి గారు, ఐవార్పల్లి గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా కమైండ్ ఏటుగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఏ సాత్విక్ రెడ్డి గారు, కందుకూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా వారి జత 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రావాలా జత రావాలా, ఖాళీ కట్టుకోవాలా వచ్చి.
Right side Ayyavaripalli, left side Satvik Ram గారు
కందుకూరు.
అన్నా ఓనరు లైన్ బయటే, లోపల ఎవరు తిరగదు, లోపలికి లైన్ దాటి లోపలికి రావద్దు. ఏం చెప్పినా బయట నువ్వు చెప్పుకో.
బార్డర్ గమనించాలా? ఆహా, కేకలు. ఆహా,
Thank you అండి లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. జతకు జతకు సమయం 15 నిమిషాలు ఉంటుందండి. టీం 6 మంది ఉండాలా, చర్మకోలాలు 3 మాత్రమే వాడాలండి. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీయబడిన జతను కూడా పోటీ నుంచి విరమించడం జరుగుతుంది. బార్డర్ లైన్ బండ టచ్ అయితే. ఆ తదుపరి డ్రాలో 3వ నెంబర్ వారు బయలుదేరాలా, కాడి కట్టుకోవాలి వచ్చి త్వర. ఏమద్దు మూకపడాలా.
యాంకర్ రవిచంద్రారెడ్డి గారండి, అవులాంపల్లి వారు. అలాగే యాంకర్ నారాయణ స్వామి గారు, అలాగే యాంకర్ హుస్సేన్ సురేష్ గారండి, హుస్సేన్ ఆంధ్ర వారు.
ఆషామాష లేదు పోటీ, మరి చివరి సెకండ్ వరకు పోరాడాల్సిందే. మొదటి బహుమతి 70,000 రూపాయలు. 7 కట్టలు కావాలన్నా పోరాడాలా. ఏమదు ఏమే ఫస్ట్ లోనే బేరింగ్. జతకు జతకు కాంపిటీషన్ మరి ఇవాళ. కాడమానెత్తగానే ఛార్జీ పెడతాడు ఇప్పుడు. కర్ర కర్ర రెడీ, కర్ర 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 రమేష్ ఏమది వెనక్కి బ్రేకులు పెడతాడు దీనికి.
రావాలా జత రావాలా. మూడో నెంబర్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుబ్బా అంకిరెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కమాండ్. ఎం రమణ గారు, కొప్పలకొండ గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా.
ఒక్క చేత బాబు.
నారాయణ సామన్న కూడా ఉన్నారండి.
కొంచెం జాగ్రత్త.
యాంకర్ నారాయణ స్వామి గారు ఉన్నారు. అలాగే యాంకర్ సురేష్ గారు కూడా ఉన్నారండి. అలాగే యాంకర్ రవిచంద్రారెడ్డి గారు కూడా ఉన్నారు. ఆర్కే బుల్స్ 6వ నెంబర్ అండి.
2 4. కేకలు రావాలా విధులు. మొదటి బహుమతి 70,000 రూపాయలు. ఆశామాష ఉండదు పోటీ, నువ్వా నేనా? 15 నిమిషాలు పోరాడాల్సిందే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ పురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనాల వెంకటేశ్వరరెడ్డి గారు, ఐవార్పల్లి గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా కమాండ్. ఏటుగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఏ స్వాతిక్ రెడ్డి గారు, కందుకూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి జతగా డ్రాలో రెండవ నెంబర్ అండి, ప్రదర్శనలో మాత్రం మొదటి జత. రావాలా మూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. నాలుగవ నెంబర్ రెడీగా ఉండాలా. అదేవిధంగా ఐదవ జత వారు కూడా రెడీగా ఉండాలా. నాలుగవ నెంబర్ మంచి కాంపిటీషన్ జత రెడీగా ఉండాలా. నాలుగవ నెంబర్ డిసిఎస్ఆర్ బుల్స్. ఐదవ నెంబర్ కూడా మంచి కాంపిటీషన్ జత రెడీగా ఉండాలా. శ్రీ శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న వడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలా. మంచి కాంపిటీషన్. ఏమది కేకలు, విజిల్లు, స్పందన.
ఆషామాష ఉండదు ఇక్కడ. ఈ కోర్టులో బహుమతి సాధిస్తే మాత్రం ఎక్కడికి పోయినా ప్లేస్ ఉంటుంది మరి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వెటనరీ డాక్టర్ దుర్గారావు గారు కూడా వచ్చేసారు, వారికి కూడా స్వాగతం. ఏదైనా ఎద్దులకి ఏమైనా ఇబ్బందిగా ఉంటే కూడా వెటనరీ డాక్టర్ అందుబాటులో ఉన్నాడు. సారే అండి, ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఇంజక్షన్ కానీ ఏదైనా ఉంటే చూసుకోవచ్చు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరైనా ఇబ్బందిగా ఉంటే కూడా డాక్టర్ కోర్టులోనే ఉన్నాడు, కోర్టు దగ్గరకు వచ్చినా ఇబ్బంది లేదు, ఆయన కోర్టు దగ్గరే గుర్తు
మీకు ఏమైనా ఎద్దులకు ఏదైనా నెంబర్ కానీ ఏదైనా కానీ ఇబ్బందిగా ఉంటే ఇంజక్షన్ కానీ ఏదైనా నొప్పులు ఇంజక్షన్ కానీ మొత్తం కూడా ఇక్కడ అందుబాటులో వచ్చాము. పెద్దవాడు గారు వెటనరీ డిపార్ట్మెంట్ వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైనా ఉంటే కూడా ఇక్కడికి ఉంటాడు సార్, ఇక్కడే ఉంటాడు, మీరు పిలుచుకెళ్తే మంచి మంచి డాక్టర్, వెటనరీ డాక్టర్ ఆయన. తూర్పుగోదావరి జిల్లా, ఆయన తూర్పుగోదావరి జిల్లా నుంచి రావడం జరిగింది. ఆయన సారథి తూర్పుగోదావరి జిల్లా, మంచి వెటనరీ డాక్టర్. రావాలా జత, రావాలా మూడవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలన్నా దయచేసి సహకరించాలా. అవి లోపల నీళ్ళైతే అన్నా. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. జతకు జతకు సమయం 15 నిమిషాలు, 12 నిమిషాలు పూర్తయినది, 3 నిమిషాలు ఉన్నది. మూడవ జత వారు బయలుదేరి రావాలా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుబ్బా అంకిరెడ్డి గారు ఆత్మకూరు వారు బయలుదేరి. ఏ బాబు అస్లేటర్ గిస్లేటర్ దాని జోలు పోకూడదు, జాగ్రత్త. 3 కళ్ళు ఉంటాయి మాకి. అస్లేటర్ మెయిన్ తోక. ఎక్కలో ఎటువంటి తప్పు జరిగినా కూడా విధులేసేదే. ఇంకా ఇక్కడ ఆశామాష ఉండదు మరి.
ఎద్దు ప్రయాణం చేసే సమయంలో ఎద్దుని టచ్ చేయకూడదు.
బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి టచ్ చేయడం జరుగుతుంది.
2 నిమిషాలు. కేక! వెళ్ళే రౌండ్ 6. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో తదుపరి 3వ నెంబర్ వారు బయలుదేరి రావాలా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుబ్బా అంకిరెడ్డి గారు ఆత్మకూరు వారు బయలుదేరి రావాలా. కంబైన్ చేత సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం. 50 సెకండ్లు. బయలుదేరావాల జత. లాగుతున్న జతకు 5 నిమిషాల సమయం ఉండగానే రెడీగా రావాలా. 40, 30 సెకండ్లు. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతా మరి. 20 సెకండ్లు. 10, 5. సమయం పూర్తయినది.
సమయం పూర్తయిందండి. రెండవ జత దుబ్బ అంకిరెడ్డి గారు, ఆత్మకూరు. డోన్ బాషా గారు హాయ్ అండి, thank you very much coming to live.
ఒంగోలు జాతి అభిమానండి. ఎక్కడ పందాలు జరిగినా కూడా అటెండ్ అవుతుంది.
హలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క రైతు సమరాల్లో భాగంగా ఇవాళ నిర్వహించే 6 6 పళ్ళ సైజు విభాగంలో డ్రాలో రెండవ నంబరు, ప్రదర్శనలో మాత్రం మొట్టమొదటి జతగా లాగినటువంటి శ్రీపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనాల వెంకటేశ్వరరెడ్డి గారు, ఐవార్పల్లి గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా కమైన్ ఏటుగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో ఏ స్వాత్విక్ రెడ్డి గారు, కందుకూరు గ్రామం, రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1998 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి.
అలాగే లైవ్
బాబు ట్రాక్టర్ రావాలా? అలా ట్రాక్టర్ బడ పాయింట్లే తీసుకో.
1900 అడుగుల 10 ఇంచులండి.
10 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ బండ పాయింట్లే తీసుకోవాలి త్వరగా.
Thank you అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఆ తదుపరి మూడవ జత వారు బయలుదేరి రావాలా.
చూస్తూనే ఉండండి Chakri bulls.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దుబ్బా అంకిరెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్.